కొంపదీసి youtube మనకు లైవ్ ఆప్షన్ తీసేసాడా? లేదా ఎవరైనా కామెంట్స్ పెడుతుంటే నాకు కామెంట్ రావట్లేదా? 3 లైక్లు అయితే వచ్చాయి, కామెంట్ ఒకటి రాలేదు నాకు తెలిసి. సుష్మా గారు హాయ్ హాయ్ హాయ్. ఇప్పుడు వచ్చింది అబ్బా కామెంట్స్. నేను కంగారు పడిపోయాను తెలుసా, నేను దాదాపు చాలా మంత్స్ అయింది అసలు లైవ్ రాలేదు. సో లైవ్ ఏమైనా తీసేసాడేమో youtube అతను అనుకున్నాను. Hi hi hi. లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. ఈరోజు సండే, ఎలా ఉన్నారంతా, బాగున్నారా? అండ్ మన కృష్ణా జిల్లా అండ్ తెలంగాణలో చాలా వర్షాలు పడుతున్నాయి. సో ఎవరన్నా వర్షపు బారిలో చిక్కుకున్న వాళ్ళు ఉన్నారా ఇక్కడ? ఎలా ఉన్నారు? బాగున్నా బ్రో, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Lokesh hi bro. Deepika hi. Hi అన్నయ్య అని. హాయ్ చెల్లెమ్మ. Today my birthday. ఎవరిదబ్బా birthday? Rambabu, happy birthday to you Rambabu. ఈరోజు వీడియో వస్తుందా? ఈరోజు వీడియోని నేను సారీ గైస్ పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఉన్న వీడియోస్ కొన్ని అంటే స్పెషల్గా చేయలేదు, ఉన్న వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను, దానికి పోస్ట్ చేయలేదు. నెక్స్ట్ సండే వస్తుంది. హాయ్ విహారీ గారు, హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? హాయ్ విహారీ గారు, ఎలా ఉన్నారు? బాగున్నా అండి, చాలా బాగున్నా. సీతారామలక్ష్మి గారు hi sir, hello madam. Hello Arjun, Jayalakshmi. చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి కామెంట్స్, అదే message. Reply me, thank you. Hi brother, hi hi అన్న. లైవ్లో my special. ఏమో అర్థం కాలేదన్న మీరు చెప్పింది. హాయ్ అన్న, మిమ్మల్ని ఒక్కసారి కలవాలి ప్లీజ్. తప్పకుండా బ్రో, ఎప్పుడైనా కలుద్దాం అనుకోకుండా. హాయ్ అన్న, ఎలా ఉన్నారు? బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీ మదర్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారండి, చాలా బాగున్నారు. విహారంతో పోటీ అంటే చావుతో. అయ్యో తమ్ముడు ఏం రాసావు?
అబ్దుల్ గారితో వీడియో చేయండి. ఓకే అండి. ఎప్పుడైనా సందర్భం కలిసి వస్తే చేస్తాను తప్పకుండా. My hero Vihari, thank you Salma గారు. శ్రావణ్ శ్రావణ్ హాయ్. అన్న వీడియో హాయ్. హంటర్ నరేష్తో కలిసి వీడియో చేయండి. హంటర్ నరేష్నైనా మనమే కదండి పరిచయం చేసింది. ఎప్పుడైనా అవకాశం వస్తే చేస్తాను. కానీ నేను ఇప్పుడు రెగ్యులర్గా చేయట్లేదు కదండి. అన్న సినిమాల్లో ట్రై చేయండి అన్న కోసం. సినిమాల్లోనా? మన ఫేస్కి సినిమా అవసరమా? అన్న కర్ణాటక ఫుల్ రైనింగ్. కర్ణాటకలో కూడా ఫుల్ రైనింగా? అయ్యయ్యో! జాగ్రత్త, ఎవరన్నా రైనింగ్ సైడ్ పోయిన వాళ్ళు కానీ, లేదంటే అక్కడ నివసించే వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను కూడా ఇప్పుడు వెళ్తే ఈ రైన్ కొంచెం తగ్గినా లేదంటే ఇట్లాగే ఎక్కువ ఉన్నా కూడా వెళ్తే విజయవాడకి వెళ్ళి నా వల్ల అయినంత వరకు హెల్ప్ చేయాలనుకుంటున్నా. అంటే ఎవరన్నా రైనింగ్లో ఇరుక్కున్న వాళ్ళకి మనీ హెల్ప్ కాదు మా ఈడ, జస్ట్ మ్యాన్ హెల్ప్ చేయాలనుకుంటున్నా. చేస్తే ఒకవేళ మీకు కావాలంటే ఆ వీడియో కూడా షూట్ చేస్తా. విహారీ అన్న జిన్ వీడియో చేయి, చూద్దాం బ్రో. హాయ్ హలో అన్న, హాయ్ అన్న, గోస్ట్ రైడర్ విహారీ అన్న, thank you bro. Hi hi అన్న, ఎప్పుడు మీరు ఏం చేస్తున్నారన్న? ఇప్పుడు నేను ప్రజెంట్గా అయితే కనుక ఏం కాఫీ షాప్ ఇది, ఏదో కాఫీ షాప్ బ్రో. కాఫీ తాగాను. కాఫీ తాగి ఇప్పుడే జస్ట్ అలా కూర్చున్నా. ఈరోజు వీడియో లేదు కదా, సో అంటే మనకు మన వీడియో కోసం కనీసం ఒక 100 మంది అయినా వెయిట్ చేస్తుంటారు కదా, సో వాళ్ళకు చెప్దాము ఈరోజు వీడియో లేదు అని అనుకున్నా. ఇంకా బ్రో హాయ్ హాయ్ అన్న, లంచ్ చేశారా? లేదు చేయాలి. మీరంతా తిన్నారా లంచ్? అన్న నేను కలవాలి అని మా మమ్మీ డ్రీమ్, కానీ 1 year back one more కనీసం నిన్ను కలవాలి అన్న అనుకుంటున్నా. ఏ ఊరు ప్రసన్న చెల్లెమ్మ నువ్వు? కలుద్దాం. సో క్యూట్, thank you అండి. Hi hi hi. Hi అన్నయ్య, నంద్యాల. ఓకే, ఇక్కడ లైవ్లో ఉన్న నంద్యాల వాళ్ళకి అండ్ మన తెలుగు వాళ్ళకి ఎక్కడున్నా సరే అందరికీ hi hi. Thank you so much నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. మనం రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయకున్నా కూడా వీడియోస్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. నాకు కూడా వీడియోస్ పోస్ట్ చేయకుండా ఎలాగో ఉంది, వీడియోస్ చేయాలి చేయాలి పెట్టాలి అని, బట్ కొంచెం పనిలో ఉండి చేయలేకపోతున్నాను. నెక్స్ట్ సండే మాత్రం ఫుల్ ప్యాక్ బిర్యానీ ఇస్తా. అబ్దుల్ గారితో వీడియో ఇప్పుడు అడిగాక చెప్తానండి. ఆయన ఎప్పుడైనా ఫ్రీ ఉంటే, నేను కూడా అప్పుడే ఫ్రీ ఉంటే ఆయన నేను కలిసి చేస్తాం, నో ప్రాబ్లం. అన్న హంటింగ్ ప్లేస్ గోస్ట్ ఉన్నాయా? హంటింగ్ ప్లేస్ గోస్ట్ ఉంటే నీకు ఏ ఫీల్ అవుతుంది? ఉంటే మంచి ఫీల్ ఉంటుంది, ఇంకాసేపు ఉండాలనిపిస్తుంది. లేదు అంటే మనకు ఇప్పుడు ఎవరైనా చెప్తారు కదా, మా ఊర్లో గోస్ట్ ఉంది, మా స్కూల్లో గోస్ట్ ఉంది అని చెప్పేసి.
వాళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళకి ఏం జరిగిందో చెప్తారు కదా! వాళ్ళకి జరిగింది చెప్పేటప్పుడు నేను నాకు సొంతంగా ఫీల్ అయితాను. ఫీల్ అయ్యి నేను అక్కడికెళ్తాను. అది దూరం అని తెలుసు, వెళ్తే మనం పెట్టిన డబ్బులు కూడా రావని తెలుసు. బట్ ఏందంటే దయ్యాన్ని చూడాలి, వాళ్ళకి జరిగిన ఎక్స్‌పీరియన్స్ కలగాలి అని వెళ్తాను. అక్కడ నేను పోయినప్పుడు అది వాళ్ళకి జరిగినంత కాకుండా కొంచెమన్నా జరిగితే నాకు ఆనందం, హ్యాపీ. కానీ అలా జరగకుండా నేను పోయినప్పుడు ఏం జరగకుండా నేనేమో <chuckles> బస్సు కోసం వెయిట్ చేస్తున్న మనిషిలాగా, దెయ్యం కోసం వెయిట్ చేస్తున్నట్టు కెమెరాలు పెట్టుకొని అటు ఇటు ఇలా తిరిగి చూస్తాను కదా! అప్పుడు కొంచెం బేజారు కొడతది. ఏంటిది అని. కామెంట్లు ఆగుతున్నాయి. ఫాస్ట్‌గా వస్తున్నాయి. Hi hi. Hi bro. Deadwood final ఇంకేంది బ్రో? డెడ్‌వుడ్ ఫైనల్ చేశాను కదా బ్రో. డెడ్‌వుడ్ కాదు, వి ప్లానింగ్ అదర్, మళ్ళీ అదర్ స్టేట్ గాని, అదర్ కంట్రీ గాని స్టార్ట్ చేస్తా. No problem. Just give me కొంచెం టైం ఇవ్వండి. కొన్ని అద్భుతాలు అంటే మంచి మంచి చెప్పడం కాదు, చేసి చూపిస్తాను. అండ్ ఇక్కడ మన దావిత హాయ్ అని ఆయన పెట్టింది. Thank you అమ్మా. ఏంటి దాన్ని ఏమంటారు? తను సబ్స్క్రిప్షన్ చేసుకునింది. మన ఛానల్ని మెంబర్షిప్ తీసుకునింది. Thank you. Jayashree గారు thank you అండి. హాయ్ ov గారు. Hi hi. Munir Kadri Sonu అస్సలాము అలైకుం భయ్యా, ప్లీజ్ రిప్లై కరో. వాలేకుమ్ సలాం భాయ్. వర్షం పడుతుంది. యాహ్! పడుతుందండి. నిన్నటి నుంచి పడుతుంది. I love వర్షం. హాయ్ విహారి గారు రిప్లై ఇవ్వండి. హాయ్ అండి. హాయ్. ఈ వర్షానికి మీకు కూడా ఒక మంచి హాట్ హాట్ వీడియో అందించింటే కన్నా నాకు కూడా చాలా హ్యాపీగా ఉండేది. బట్ అందించలేకపోయాను. So sorry. అన్న కర్ణాటకకి వస్తావా? వస్తా బ్రో. తప్పకుండా వస్తా. బ్రో ఇక్కడ కర్ణాటకలో హంటింగ్ ప్లేస్‌లు అంతగా తెలియదు బ్రో. అండ్ కన్నడ నాకు అంతగా రాదు. హాయ్ అన్న. హాయ్ హాయ్. అన్న is lucky vehicle మంచిగా అయిపోయిందా? ఓకే బ్రో. అయిపోయింది బ్రో. వెహికల్ వీడియోస్ కూడా తీశాను. అవి ఇంకా అప్‌లోడ్ చేయలేదు. ఎడిటింగ్ చేయాలి. మొన్న అది థార్ 5 డోర్ బండి వచ్చింది కదా! అది కూడా కొంచెం తీశాను. వాళ్ళు బయట రైడ్‌కి ఇవ్వలేదు షోరూమ్ వాళ్ళు. అది ఇస్తే ఆ రైడ్ కూడా చేసి మొత్తం కలిపి వీడియో పెట్టాలనుకున్నాను. ఇంకా ఇయ్యలేదు. వేరే వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళు థార్ ఎక్స్‌ప్లోర్ అదే కార్‌లు ఎక్స్‌ప్లోర్ చేసేవాళ్ళంట. వాళ్ళకి ఫాలోయింగ్ ఎక్కువుందంట. వాళ్ళు అడగకుండానే ఇస్తున్నారు. నాకు అడిగితే జస్ట్ కార్ అక్కడ షోరూమ్‌లోనే చూసుకో అన్నారు. బయటికి తీసుకెళ్తాను. అలా ఒక ట్రిప్ ఏసి ఎక్స్‌ప్లోర్ చేస్తానంటే, రేపు చెప్తాను సార్ ఈరోజు వేరే వాళ్ళకి ఇచ్చేదుంది కార్ అన్నారు. సో మళ్ళీ వెళ్ళలేదు. మాకు వచ్చింది కన్నడ విహారి గారు. Thank you అండి. Hi hell videos Q hero bro. Thank you bro.
హాయ్ అన్న, సూర్యాపేట ఎప్పుడు వస్తావు? విజయవాడ వెళ్తే ఇంకా సూర్యాపేట నుంచే కదా బ్రో వెళ్ళేది. అన్న నాతో ఒక వీడియోలో ఉండాలని. ఓకే బ్రో, ఉండడం ఏం పర్లేదు బ్రో. నేను ఇప్పుడు మామూలుగా ఒక్కడిని చేసుకుంటున్నాను. మీకు ఏమైనా అయితే నేనేం ఎవరికి ఏ హెల్ప్ చేసే పొజిషన్ లేను. సో అందుకని ఎవరన్నా తీసుకెళ్ళి వాళ్ళకి ఏమన్నా అయ్యి వాళ్ళకు మళ్ళీ ఏదైనా చూడాలి చెయ్యాలి అంటే కనుక కష్టంగా ఉంది. సో అందుకని అందరినీ అవాయిడ్ చేస్తున్నాను. Hi bro, love from Tirupati. Thank you bro. I'm Divya from Vijayawada. Okay అన్న. జీవన్ దీప్ అన్న, గోస్ట్ ఉంది ఎక్కడ? హాయ్. సరే, అందరూ లంచ్ చేశారా లేదా? ఇంకా సాయి ప్రియ గారు రిప్లై ఇమ్మన్నారు. హాయ్ అండి. సరిత దుబాయ్ హాయ్ అండి. నాగ్ అబ్బా, చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. Neelima, Ganesh, Gautam, Kalluru Charan, Sneha, Umesh, Sheikh, royal boys. Relax friends, మెల్లిగా పెట్టండి. అన్ని వీడియోస్ నాకు చాలా ఇష్టం. Thank you so much. Hi తమ్ముడు, హాయ్ హాయ్ అన్న, హాయ్. హంటింగ్ వెళ్ళాక లైవ్ పెట్టు అన్న. పెడతా బ్రో. మహారాష్ట్రలో ఫోర్ట్స్ ఎక్స్ప్లోర్ చెయ్యు అన్న. ఓకే అన్న, తప్పకుండా ట్రై చేస్తాను. చాలా రోజుల తర్వాత వచ్చారండి. అవునండి. హాయ్, మీరు తిన్నారా? లేదు, ఇంకా తినలేదు, తినాలండి. పెళ్ళి ఎప్పుడు? సారీ, నేను ఇప్పుడు సింగిల్ కాదు. <laughs> Okay. Hi bro, hi hi. Reply ఇవ్వండి విహారీ గారు. మార్నింగ్ నుంచి నీ వీడియోస్ చూస్తున్నా అన్న. Okay, hi bro, your hunting. No proper ఎక్కడ అండి? మీ ప్రాపర్ ఎక్కడ? మాది అందరికీ తెలిసిన విషయమే, ఓపెన్ బుక్. మనది కడప డిస్టిక్, పులివెందుల తాలూకా, ఒక చిన్న విలేజ్, అంటే మండలం లాంటిది అనుకోండి. Hello, hi hi, I'm Zaheerabad. Hi bro, hi అన్న. మీ వాయిస్ చాలా బాగుంటుంది. Thank you so much అండి. అన్న, night time video, night time నీ లైవ్ కోసం వెయిటింగ్ అన్న. చేస్తామన్న, చేద్దాం, ట్రై చేద్దాం. Hi Sangareddy Kiran, hi. Srikakulam big fan, thank you so much. మీకు హాయ్, ఎలా ఉన్నారు? హాయ్, బాగున్నాను అన్న. ఫ్రమ్ తెలంగాణ సోనాలి అఫీషియల్. ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా? Me also now from Telangana. అన్న మీతో కలిసి ఒక వీడియో తీయాలనిపిస్తుంది, విలేజ్ బ్లాగ్స్. షూర్ బ్రో, చెయ్యి, నో ప్రాబ్లం. అలాంటి అవకాశం రావాలి కానీ నేను కూడా ఎవరితో అయినా సరే నేను నో అనను బ్రో, చేస్తాను. మనం పట్టుకున్నామంటే వాళ్ళు పైకి వెళ్తారు, మనం మాత్రం అక్కడే ఉంటాం. <laughs> మనం ఏదో అది మన స్టార్ అట్లుంది. నేను ఫాలో చేసినా, నేను వాళ్ళని వీడియోలు తీసుకున్నా ఎక్కడికి వెళ్తారు. Hi bro, hi hi hi. మేరా నామ్ బోలో ప్లీజ్. షేక్ రిజ్వాన్. హాయ్ రిజ్వాన్, కైసే హై? దేవర నవేష్ బ్రో, ఎక్కడ ఉన్నావు బ్రో? ఇప్పుడు నేను ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నా బ్రో.
హాయ్ అన్న. Love you too baby rowdy girlfriend high క్యా ఆప్కు. అమ్మో అమ్మో, బాయా హనీఫ్ అనిల్ బాయా. Hi bye. Hi hi hi. I like your adventure videos కదా, అడ్వెంచరే బాగుంటుంది కదా. నేను చేస్తాను adventure, మీరు చూడట్లేదు. చూస్తానండి చెప్పండి, చేద్దాం మంచిగా. Hi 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 అన్న. Your looking like ఏంది డెవిలా కొంపదీసి, like Ram Charan. Okay, thank you అండి. Hi hi hi. మీ వీడియోస్ కోసం వెయిటింగ్. సో ఈరోజు నా వీడియో రాదండి. ఈ లైవ్ ఇప్పుడు 13 మినిట్స్ అయింది కదా, ఇంకొక 17 మినిట్స్ మీతో మాట్లాడతాను. 30 మినిట్స్ లైవ్ ఉంటుంది, చూసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక క్లియర్ చేసుకోండి. సో ఈ రోజు అయితే వీడియో రాదు, next Sunday I will post confirm. Hi ఫ్యాన్స్కి hi, fans of all Tamil ghost and Telugu robot అంట ఎవరో. Hi, how are you? Hi hi. అందరూ తిన్నారా? ఒకరు కూడా తిన్నామని ఎవరు చెప్పట్లేదు. దేవిత దేవిత అన్నయ్య, నా పేరు దైత. దైత, దైత, సరే మా దైత. <coughs> Jambula Gadwal district. Hi hi. Nag, ఈ పిల్లోడు ఉన్నాడు కదా, నాగ్ 2020, పాపం చాలా మంచోడు. అండ్ నాకు అప్పుడప్పుడు లోగోస్ తయారు చేస్తున్నాడు. ఈ మధ్యన మంచి మంచి స్టోరీస్ కూడా ఇస్తున్నాడు. తనకు నేను టైం ఇవ్వలేకున్నా, సారీ తమ్ముడు, నేను కొంచెం వేరే పనుల్లో బిజీ ఉండి నీతో టైం లేకున్నా. మొన్న సిరిసిల్లకు వచ్చినప్పుడు కూడా కలవలేదు. ఈసారి నేను సిరిసిల్లకు వస్తే పక్కా నిన్ను కలుస్తా, ఓకేనా? హాయ్ అన్న, డేరింగ్ హాయ్ హాయ్ అన్న, నీతో పాటు నేను రావాలనుకుంటున్నా. బ్రో ఎంతమంది వస్తారు బ్రో? దీంట్లో మహా అంటే ఒక నలుగురు పడతారు బ్రో. ఇంతమందిని ఎక్కడ కింద పైన టాప్లో అందరిని వేసుకొని పోవాలి. మనం ఇంతమంది కలిసి ghost hunting పోలేం, కానీ ఏదైనా అడవికి వెళ్ళి ఒక నేనైతే ఒకటే చెప్తున్నా, నేను స్పాన్సర్ ఏం చేస్తా అంటే ఒక మంచి అడవిలో ఏమంటారు టెంట్ పెద్దది షామియానా ఉంటుంది కదా, షామియానా, కుర్చీలు అండ్ వంట చేసుకునే బొగనాలు అవన్నీ నేను స్పాన్సర్ చేస్తా. వచ్చేవాళ్ళు వచ్చి వంట చేసి మీరు తినండి, అందరినీ తినిపించే వాళ్ళు ఉంటే కనుక అందరం కలిసి ఒక టైము ఒక డేట్ రాసుకుని ఫస్ట్ జాయిన్ అయిదాం. నేను వాట్సాప్ పేజ్ ఒకటి పెట్టాను, అదేదో వాట్సాప్లో ఇప్పుడు వచ్చేస్తుంది క్రియేట్ చేసుకుంటే. సో దాని అంతా ఫాలో అవ్వండి. మనం ఈ నెల లాస్ట్లో ఒక డేట్, ఆ డేట్ అనుకుని ఒక మంచి ప్లేస్ అనుకుని అక్కడికి వెళ్ళి పిక్నిక్ లాగా పోయేద్దాం. అందులో నేను కూడా మీ ఫ్యామిలీలో ఒకరిలాగా వస్తాను, ఏమంటారు? హాయ్, మీరు తిన్నారా? హాయ్ అన్న, మీతో కలిసి వీడియో తీయాలనిపిస్తుంది అన్న. తప్పకుండా బ్రో. దేవి గారు అంట, తమ్ముడు నీ వీడియోస్లోని చూస్తూ ఉంటాను ఎప్పుడు అప్పుడు, నిన్ను వీడియోలో ఎప్పుడు కూడా చాలా బాగుంటావు, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి కదా. సరే అక్క.
Hi from Bengaluru. మొత్తం కన్నడ సబ్స్క్రైబర్స్కి అండ్ నన్ను ఫాలో చేస్తున్న వాళ్ళకి అండ్ నాకు ఎవరైనా ఫ్యాన్ అనుకున్న వాళ్ళకి అందరికీ thank you so much. ఎవరు ఏడుస్తూ పెట్టారు? అదీపు Rajesh. Hi hi. Hi hi. ఇంకా అండి, హైదరాబాద్లో ఎక్కడ ఉంటావు? ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను మాదాపూర్లోనే ఉంటాను. ఇప్పుడు ఊరికంటూ వచ్చాను. సో మళ్ళీ హైదరాబాద్ వస్తాను. హాయ్, నేను వస్తాను. ఎవరు ఇండియన్ అమ్మ విజయరాణి అక్క. అక్క రా అక్క, ఎవరు వద్దన్నారు అక్క. ఎప్పుడు నువ్వు india కి వచ్చినాక చెప్పు, నువ్వే స్పాన్సర్ అయితే మా సబ్స్క్రైబర్లు ఎంతమంది రాని, ఒక 10 మంది అన్నా రాని, 100 మంది అన్నా రాని, అంతటికీ నువ్వే స్పాన్సర్ అయితే నేను పెడతాను క్యాంప్ ఒకసారి. జాఫర్ నెల్లూరు వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పు. ఉదయ్ బాబు, యా తప్పకుండా బ్రో. అన్న daring hats off, thank you bro. నాకేం కాదు, మీ అందరికి కూడా ఉంటుంది డేర్. నేను ఏదో సమ్ ట్రై చేస్తున్నాను కెమెరా ముందర, మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా డేర్ ఉంటుంది బ్రో. డేర్ లేనిది ఎవరు ఉండరు. మనం ఇంట్లోంచి బయటికి వచ్చి నడుస్తున్నాం అంటే అది డేర్ చేసే. కర్ణాటక చింతామణి హాయ్. హైదరాబాద్ ఎక్కడ అన్న? ఇప్పుడైతే మామూలుగా లేను బ్రో, ఊర్లో ఉన్నాను. Hi hi. బాగున్నారా? లలిత గారు, సౌమ్య, స్వామి కామారెడ్డి, ఓకే అండి. Hi hi. Hyderabad. Hi bro, I'm big fan of Doha Qatar. కెఫాలక్ కోయిస్. <laughs> నీకు ఉంది తమ్ముడు. అబ్బా నాకేముంది లెక్క. ఈ ఎవరన్నా విజయరాణి అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే చేయండి. అక్క ఛానల్లో మంచిగా ఉంటుంది. నాకు కూడా youtube లో కొంచెం చాలా హెల్ప్ చేసింది. అంటే స్టార్టింగ్లో నేను youtube లో నిలదొక్కుంటాననే హోప్ అయితే అక్క ఇచ్చింది. Please be careful bye. Okay bye. Hello Vihari గారు నమస్తే. అండ్ మీకు కూడా నమస్తే అండి. ప్లీజ్ బేక్. నువ్వంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం నాన్న. అన్ని చోట్లకి వెళ్తున్నావు కదా, మా ఇంటికి ఒకసారి అన్న రావా? మా ఇంటికి వస్తే మాకు చాలా ఆనందం. మాది పెద్దాపురం నాన్న. అయ్యో అలాగాక పెద్దాపురమా? సరే ఓకే ఓకే, వస్తా తప్పకుండా. వచ్చినప్పుడు చెప్తాను పెద్దాపురం వచ్చాని. సో మీ ఇల్లు ఎక్కడో నాకు తెలియదు కదా, అప్పుడు ట్రై చేద్దాం. Hi hi hi. How are you? Hi hi అన్న. Hi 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 hi. Praveen అంట. Okay bro. Hi hi. భయ్యా నెల్లూరుకు కబ్ ఆతే బోలో. ఏమో బ్రో ఇంకా ఏం తెలియదు. అషీస్ హాస్పిటల్కి అయితే రావాలి. హైదరాబాద్లో ఒక బంగ్లా ఉంది, వస్తావా అన్న? హైదరాబాద్లో ఉన్న బంగ్లాలన్నీ నేను తిరిగేశానన్న, ఇంకేమైనా కొత్తగా ఉంటే చెప్పండి. హాయ్ అన్న, big fan, thank you bro.
Hi hi. ఎవరు తెగ ఏడుస్తున్నారు చూడు విహారి. ఏమో నాకు కనబడట్లేదండి ఇక్కడ. ఒంటరి సింహం thank you. Hi hi. Hi brother. Hi Jafar అన్న, reply me please. Ashok Naina. Hi Ashok Naina, ఎలా ఉన్నావు? తిన్నావా? జ్యోతి గారు ఎందుకంటే ఏడుస్తున్నారు? అయ్య బాబోయ్! పాపం పాపం పాప మళ్ళీ ఒకసారి చెయ్యండి అన్న. పాపం పాప ఇంకోసారి చేయాలా? ఓకే. అమ్మగారు బాగున్నారా? బాగున్నారండి, అందరూ బాగున్నారు. డెవల్స్ thank you. ఒకటి ఉంది అన్న దిల్సుఖ్ నగర్ ఏరియాలో. ఓకే బ్రో, నువ్వు ఒకసారి నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయి. దిల్సుఖ్ నగర్ ఏరియాలో అయితే చేద్దాం మనం. హాయ్ my be Madhapur May who Mohammed Hussain. Okay bro, hi. Hi hi hi. Bro నాకు డైరెక్ట్గా గోస్ట్ని చూడాలని ఉంది. నాకు కూడా ఉంది బ్రో. హాయ్. చూశాక మీరు ఉంటారా? షాడోలు కనపడితేనే పారిపోతున్నారు మా పక్కన ఉన్న వాళ్ళు. Hi hi hi. Hi bro. Zaheerabad, నా పేరు Vijay Goud. Bless you bro. Bless you bro. Thank you bro, thank you so much bro. Hi Jafar, అస్సలం అయికం. Lucky hi. Mohan fan hi hi hi. దయచేసి ఎవరికన్నా నేను రిప్లై ఇవ్వలేక ఉంటే మీరు ఏమనుకోవద్దు. ఇక్కడ మెసేజ్లు చాలా ఫాస్ట్గా నాకు పోవచ్చున్నవి. అంత గట్టిగా చదివింటే కనుక ఈ పాటికి ఏ యూకేలోనో లండన్లోనే ఉండేవాడిని. youtube కి వచ్చాక మెల్లిమెల్లిగా ఈ స్పెల్లింగ్లు కామెంట్లు చదువుకోవడం నేర్చుకునేవాడిని. సో అర్థం చేసుకొని మనసులో పెట్టుకోండి. అప్పుడప్పుడు మెల్లిమెల్లి అన్న ఏం తిన్నావు? హాయ్ అన్న హాయ్. I'm hot అంట జయలక్ష్మి గారు. బుంగముద్దు పెట్టారా అండి? హాయ్ అన్న, big fan. Hi hi hi. Boss ఎలా ఉన్నారు? బాగున్నా బ్రో, మీరు ఎలా ఉన్నారు? లాహిత నది దోన అన్న తిన్నారు? ఇప్పుడే చెప్పాను కదా మా లైవ్లో తినలేదని. అన్న నాకు లైవ్లో చూడాలంది. పక్కా అండి. దేవర సినిమాకి వెళ్దామన్నా. ఎప్పుడు దేవర సినిమా? నాకు కూడా వెళ్ళాలండి. హాయ్ అన్న, ఈరోజు నా birthday. My name is Bhuvana. Happy birthday to you Bhuvana sister. Hi hi hi. నేను రెగ్యులర్గా మీ ఫాలో చేస్తాను. మహారాష్ట్రలో ఉంటాను. ఓకే అన్న, మా దగ్గర విజయవాడలో ఒక హాంటెడ్ హౌస్ విజయవాడలో ఉంది. ఎక్కడ విజయవాడలో? Hi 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 hi. వరంగల్కి ఎప్పుడు వస్తావు? మొన్న వచ్చానండి వరంగల్కి. కాళేశ్వరం వెళ్ళాను శివాలయం దగ్గరికి. అప్పుడు వచ్చాను, మళ్ళీ రావాలి. ఈరోజు my birthday. ఎంతమంది బర్త్డే ఉంది ఈరోజు? వినోద్ విందాశ్రీ ఈరోజు బర్త్డే చేసుకుంటున్న వాళ్ళకి, ఈ లైవ్లో వచ్చిన వాళ్ళకి అందరికీ హ్యాపీ బర్త్డే టు you. లైవ్లో వచ్చిన వాళ్ళందరికీ, లైవ్లో ఉన్న హ్యాపీ బర్త్డేలు చేసుకుంటున్న వాళ్ళకి. కేకులు మాత్రం కట్ చేయొద్దు, కేకులు మాత్రం తినిపించద్దు, హ్యాపీ బర్త్డే విషెస్ మాత్రం అడగండి.
ఊరికే జోక్ చేశాను. మీరు నవ్వుతూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. తుడజత్తన్ హాయ్. నీ వీడియోస్ ప్రతి ఒక్కటి చూస్తాను. Thank you so much అండి. అన్న, నా లైఫ్ టైం డ్రీమ్ ఒకటి ఉందన్న, చెప్పాలా? చెప్పు బ్రో, ఏంటి నీ లైఫ్ టైం డ్రీమ్? అన్న, నిజామాబాద్ దగ్గర ఒక పడవాడ బిల్డింగ్ ఉంది. మా ఫ్రెండ్స్ వాళ్ళ డాడీ అందులో వాంచింగ్ చేసుకునే టన్. ఆ తర్వాత అర్థం కావట్లేదు బ్రో. విలేజ్ వ్లాగ్స్ నువ్వు కంపల్సరీ నాకు ఇన్స్టాలో మెసేజ్ చెయ్యి. ఇది నేను చదవలేదు. మా బ్రో, మా వైఫ్ నేమ్ చిట్టి లలితమ్మ. చెప్పు అన్న, మీకు బిగ్ ఫ్యాన్. చిట్టి లలితమ్మ గారు హాయ్ అండి. హాయ్ హాయ్ అన్న. తమిళనాడు గోస్ట్ అండి. ఇంకా నేను చేయను బ్రో. తమిళనాడులో ఓ అమ్మాయి ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. నేను పోయి ఏం చేయాలి అక్కడ చెప్పు. బాబు రేపు గబ్బర్ సింగ్కి విరుటు రా నాన్న. ఏమో అర్థం కాలేదు. ఎందుకు చెప్పలేదు అర్థం కాలేదు. మీకు కోపం వస్తుందా? దేనికండి? నీ కార్ సీట్ వెనకాల గోస్ట్ ఉంది. <laughs> ఏం లేదండి. నాగర్ కర్నూలుకి ఎప్పుడు వస్తారు? రావాలి, నేను కూడా చూడాలి నాగర్ కర్నూలు. అన్న big fan, big fan. Okay. Big స్క్రీన్లో ఎప్పుడు వస్తారు? వచ్చే అవకాశాలు వచ్చాయి కానీ నాకు ఇప్పుడు బిగ్ స్క్రీన్ పైన ఇంట్రెస్ట్ లేదు. ఏమో, అంటే చూడాలి. నాకు అందరూ అడుగుతున్నారు అండ్ రాసి పెట్టుంటే వస్తాను రాతలో. ఓకేనా? వద్దు big screen. Yeah <laughs> hi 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 hi. Love you bye. Love you too bye. Love you so much bye. నీ స్మైల్ చాలా బాగుంది అన్న. Thank you bro. మనసుతో నవ్వితే ఏదైనా బాగుంటుంది బ్రో. మనసుతో చేసి ఏదైనా చేయగలుగుతాం. అది మీరు కూడా ట్రై చేయండి. అన్న కర్నూలుకి ఎప్పుడు వస్తా? వస్తా బ్రో. నేను వచ్చి వెళ్ళేది అదే రూట్ కదా. మనం కర్నూలు, ఆలగడ్డ, జడ్చర్ల, శంషాబాద్, శంషాబాద్ అంట, మహబూబ్ నగర్, జడ్చర్ల ఇవన్నీ తిరుగుతూనే ఉంటాను. Hi ghost rider. Hi hi hi. Okay మరి లైవ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. Thank you so much. Information ఇవ్వాలనుకుని వచ్చాను, కానీ మీతో అందరితో మాట్లాడి మీ కామెంట్స్ అన్ని చదివి చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్ కేస్ కాదు, నాకు తెలుసు చాలా మందికి నేను రిప్లై ఇవ్వలేకపోయాను, ఎందుకంటే వాళ్ళ మెసేజ్లు ఆగలేకపోయాయి, అది చాలా ఫాస్ట్గా వెళ్ళాయి. సో ఎవరికన్నా రిప్లై ఇవ్వకుండా, ఎవరికన్నా అంటే రిప్లై ఇవ్వలేదని మీరు బాధపడినా కూడా, మీరు ఎంత బాధపడ్డారో నేను కూడా అంతే బాధపడ్డానండి. నేను రిప్లై ఇవ్వలేని ప్రతి ఒక్కరికి హాయ్ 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 హాయ్, బాగున్నారా? అండ్ ఈ లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. మీరు ఎప్పుడు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను మీ విహారీ.